రామలీల, టెంపోరావు గారి రచన. ఏ తీరుగనను దయజూచెదవో ఇనవంశోత్తమ రామా, నాతరమా భవ సాగరమీదగ నలిన దళేక్షణ రామా. ఈ పాటంటే గోపాలానికి చాలా ఇష్టం. అతడు శ్రీరామ భక్తుడు. రామనామం ఎప్పుడూ స్మరిస్తూనే ఉంటాడు. ప్రతిరోజు తన ఇష్టదైవానికి పూజ చేస్తాడు. ఇంట్లో శ్రీరాముడు, సీత విగ్రహాల పక్కనే ఒక మట్టి హుండీ ఉంటుంది. అందులో ఎంతో కొంత డబ్బు రోజు అతడు పడవేస్తూనే ఉంటాడు. పసుపు కుంకుమలతో హుండీ కొత్త రంగును సంతరించుకొని మెరుస్తూ ఉంటుంది. ఆ రోజు గోపాలం పూజ ముగించి వెనక్కి తిరిగాడు. భార్య కాంతమ్మ నేల మీద కూర్చొని ఉంది. ఏమండి, ఆ హుండీ పట్టుకెళ్ళి ఇవ్వొచ్చుగా అందామె. అతడు మౌనంగా హుండీ వైపు చూశాడు. అది కొన్ని సంవత్సరం దాటింది. పూర్తిగా నిండాక దాన్ని తీసుకెళ్లి సమీపంలో ఉన్న రామాలయంలో ఇవ్వాలని అతని ఉద్దేశ్యం. హుండీ ఇంకా నిండలేదే, పూర్తిగా నిండాక శ్రీరాముల వారికి సమర్పించుకుంటాను అన్నాడతను. అతడు పూజ గదిలోంచి బయటికి వచ్చాడు. అబ్బిగాడు ఏడే? అబ్బిగాడు అతడి సుపుత్రుడు, ఒక్కగానొక్క కొడుకు. అసలు పేరు చలపతి. బిఏ ఫైనల్ పరీక్షలకు కూర్చోబోతున్నాడు. వాడు పెరట్లో చెట్టు కింద కూర్చొని చదువుకుంటున్నాడు. పరీక్షలుగా అందామే. చదువుతున్నాడో లేక బీడీలు ఊదేస్తున్నాడో ఆ రామచంద్రునికే తెలియాలి అన్నాడు గోపాలం చిరునవ్వుతో. గోపాలానిది చిన్న కుటుంబం. అతడు లారీ ఆఫీసులో పనిచేస్తుంటాడు. సుఖంగా జీవితం సాగిపోతున్నది. ఉన్నదానితోనే తృప్తి చెందే మనిషి అతను. మనిషి కోరేది ఆనందం. ఆ ఆనందాన్ని పొందే అవకాశం ప్రతి జీవికి ఉంటుంది. ఎక్కువ డబ్బుతో మనిషి ఆనందాన్ని ఎక్కువగా పొందగలడు అనే నమ్మకం అతడికి లేదు. రండి, టిఫిన్ తిందురుగాని అంది కాంతమ్మ. రాముని పేరు స్మరిస్తూ అతడు వంటింట్లోకి వెళ్ళి పీట మీద కూర్చున్నాడు. భార్య ఇచ్చిన టిఫిన్ దైవప్రసాదంగా భావిస్తూ తినసాగాడు. గోదావరి నది ఒడ్డున నలుగురు మిత్రులు కూర్చున్నారు. పరీక్షలు అయిపోయాయి. చల్లటి గాలి వీస్తుంది. చలపతి, ఏమ్రా పాస్ అవుతావా అడిగాడు కిషోర్. ఫస్ట్ క్లాసులో పాస్ అవుతాన్రా అన్నాడు చలపతి. ఇంతవరకు నీకెప్పుడైనా ఫస్ట్ క్లాస్ వచ్చిందట్రా అడిగాడు గోపి. అందరూ నవ్వారు. చలపతి అందరి వైపు చూశాడు. ఇంతకుముందు రాకపోయినా ఈసారి ఫస్ట్ క్లాస్ వస్తుందిరా చూద్దురుగాని అన్నాడు చలపతి. చాలా ధైర్యంగా చెబుతున్నావే, పేపర్లు నువ్వే దిద్దుతున్నట్లు అన్నాడు చలం. అందరూ విరగబడి నవ్వారు. పేపర్లు ఎవరు దిద్దినా ఫస్ట్ క్లాస్ సర్టన్రా, అయితే మాకు పార్టీ ఇచ్చేయరా అన్నాడు చలం. ఫలితాలు తెలియకుండా పార్టీ ఏమిట్రా అడిగాడు చలపతి. చలం అతడి వంక సూటిగా చూశాడు. చలం చక్కగా మాట్లాడగలడు. మాటల్లో ఇతరులను బోల్తా కొట్టించగలడు. ఫస్ట్ క్లాసులో వస్తానన్నావుగా చలం ప్రశ్న. రావాలిగా. నీ మీద నీకు నమ్మకం లేదా? ఎందుకు లేదు? అంత నమ్మకం ఉంటే ఫలితాల కోసం వేచి ఉండటం ఎందుకురా అడిగాడు చలం.
చూడ్డం మంచిదిరా. కప్పుకి లిప్పుకి మధ్య ఏమన్నా ప్రమాదం ఉండొచ్చని నీ భయమా? నాన్ సెన్స్. నాకు భయమేమిటి? ఫస్ట్ క్లాసులో వస్తానని డంకా మీద కొట్టి చెప్తాను. నువ్వు ఏం చేస్తే ఏం లాభం? మేం నీ మాటల్ని నమ్మనప్పుడు అన్నాడు చలం. ఏం చేస్తే మీరు నమ్ముతారా? ఒరేయ్, నెపోలియన్ పేరు విన్నావుగా? అతడు ఎప్పుడు యుద్ధాల్లో నెగ్గేవాడు. తన సైన్యాలను మరో దేశం మీదకి పంపి విజయాన్ని ముందుగా అతడు సెలబ్రేట్ చేసుకునేవాడు. అలా నువ్వు కూడా చేస్తే నెపోలియన్ పక్కా నిన్ను కూర్చోబెట్టి పూజిస్తాం అన్నాడు చలం. బాగా చెప్పావురా అన్నాడు కిషోర్ గోపీలు. ఏం చేయాలో చెప్పండి. నువ్వు ఫస్ట్ క్లాసులో రావడం నెపోలియన్ విజయంలా ఖాయం. మాకు పార్టీ ఇచ్చేయి అన్నాడు చలం. ఇస్తానులేరా అన్నాడు చలపతి ఇక వాదించలేక. అయితే పార్టీ ఎప్పుడు అడిగాడు కిషోర్. డబ్బు సర్దుబాటు కావాలిగా అన్నాడు చలపతి. ఒరేయ్, మేము నిన్ను తీసుకెళ్లి నెపోలియన్ సరసన కూర్చోబెట్టాం, ప్లీజ్ అక్కడి నుంచి దిగజారకురా అన్నాడు చలం. అవసరమైతే మేము చందాలేసుకొని నీకు అప్పు ఇస్తాం అన్నాడు గోపి. అప్పు గిప్పు వద్దులేరా, రేపు రాత్రి పార్టీ హోటల్ డీలక్స్లో అన్నాడు చలం. అలాగేరా, దోశలతో చాలదు, విస్కీ బీర్ గోదావరి జలంలా ప్రవహించాలి అన్నాడు గోపి. అన్నిటికీ ఒప్పుకుంటున్నాను, డబ్బుతో రావాలిరా, లేకపోతే అందరం పప్పు రుబ్బాలి అన్నాడు చలం. అందరూ గొల్లున నవ్వారు. పూజ ముగించి గోపాలం హుండీలో ఒక రూపాయి పడేయబోయాడు. అతి కష్టం మీద రూపాయి లోపలికి వెళ్ళింది. హుండీ నిండిపోయింది అంది కాంతమ్మ. ఇవాళ మంచి రోజు, ఇప్పుడే పట్టుకు వెళ్ళి రాముల వారికి ఇచ్చేస్తాను అని అతడు లేచాడు. హుండీ బరువుగా ఉంది. పట్టుగుడ్డలో దాన్ని చుట్టి కట్టాడు. హుండీని పట్టుకొని రామనామాన్ని స్మరిస్తూ సమీపంలో ఉన్న రామాలయం వైపు అడుగులు వేశాడు. రామాలయంలో ప్రశాంతంగా ఉంది. శ్రీరాముడి పాదాల ముందు హుండీని ఉంచి అతడు కళ్ళు మూసుకొని కొంతసేపు ప్రార్థిస్తూ ఉండిపోయాడు. పూజారి ఇచ్చిన ప్రసాదాన్ని తీసుకొని అతడు ఇంటి వైపు నడిచాడు. దినపత్రికలో ముద్రించిన నెంబర్ను అతడు పదిసార్లు చూశాడు. తనుకొన్న లాటరీ టికెట్టుదే. మొదటి బహుమతి ముప్పై లక్షలు తనకు వచ్చింది. రామనామం జపిస్తూ అతడు కళ్ళు మూసుకున్నాడు. కాంతం పిలిచాడు. అతడి భార్య వచ్చి ఎదురుగా నిలబడింది. కాంతం, ఆ శ్రీరాముడు తలుచుకుంటే కాకిను కోకిలగా మార్చగలడు అన్నాడు అతను. ఏమైంది? ఆ మధ్య లాటరీ టికెట్ కొన్నాను గుర్తుందా? ముప్పై లక్షల మొదటి బహుమతి శ్రీరాముడు మనకిచ్చాడు. అంత డబ్బు ఎందుకిచ్చాడో? ముప్పై లక్షలా అరిచింది కాంతమ్మ. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటున్నది. ఆమె నేల మీద గెంతుతున్నది. పట్టలేని ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నది. వరదలా కొట్టుకొచ్చిన అదృష్టాన్ని భరించలేక ఆమె సతమతమవుతుంది. గోపాలం ఆమె వైపు చూశాడు. అతడి కళ్ళు నీళ్లతో నిండాయి. కాంతం, ముప్పై లక్షలు వస్తున్నాయని వినగానే నీవు భూమి మీద నిలబడలేకపోతున్నావు. ధనప్రీతి నీ సహజ స్థితిని తారుమారు చేసేసింది అన్నాడతను. నాన్న పిలుపు. వెనువెంటనే చలపతి అతడి ముందుకు ఏడుస్తూ వచ్చాడు. అబ్బిగా ఎందుకురా ఏడుస్తున్నావు? ఫెయిల్ అయ్యాను, నే చేసిన ఘోర పాపం నన్ను బెడిసికొట్టింది అన్నాడు చలపతి.
ఏం పాపం చేశావురా? నాన్న, నన్ను క్షమించు. పూజగదిలో ఉన్న హుండీని పగలగొట్టి అందులోని డబ్బంతా తీసుకొని నా మిత్రులకు పార్టీ ఇచ్చాను. కలగని ఉంటావురా, ఆ హుండీ అక్కడే ఉంది. మూడు రోజుల క్రితం పట్టుకెళ్ళి దాన్ని శ్రీరాముల వారికి నేనే అర్పించాను. అది నేను వేరే కొని అక్కడ పెట్టిన హుండీ నాన్న. కొత్తది కొని దానికి పసుపు కుంకుమలు పులిమాను. అందులో కుండ పెంకులు, కొబ్బరి పెంకులు పడేసి అక్కడ పెట్టాను అన్నాడు చలపతి. పాపాత్ముడా అని అరిచి గోపాలం కళ్ళు మూసుకున్నాడు. రామనామాన్ని స్మరిస్తూ కొంతసేపు ఉండిపోయాడు. ఏమండి? అతడు కళ్ళు తెరిచి చూశాడు. కాంతమ్మ ఎదురుగా ఉన్నది. విచిత్రంగా ఉందండి. రామాలయానికి తీసుకెళ్ళి మీరు అర్పించిన కుండ పెంకుల, కొబ్బరి పెంకులకు ప్రతిఫలంగా ముప్పై లక్షలు ఆ రాముడు మీకిచ్చాడా అందామె. శాంతంగా గోపాలం భార్య వైపు చూశాడు. అతడి కళ్ళు జ్యోతుల్లా ప్రకాశిస్తున్నాయి. దైవానికి కావలసినది ధనము కాదు కాంతం, భక్తి, ప్రేమ. భక్తితో నువ్వు ఏమిచ్చినా మహా ఆనందంతో భగవంతుడు స్వీకరిస్తాడు. వజ్రాలు వైఢూర్యాలు దేవుడికి అక్కర్లేదు. ఇరవై నాలుగు గంటలు మన సర్వస్వాన్ని దైవానికి అంకితం చేసి జీవించగలిగినప్పుడే మనకు మోక్షం చేకూరుతుంది. ఈ జీవితమంతా రామలీల అన్నాడు గోపాలం.